హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్టీగా సింపుల్గా మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్ తయారు చేయడానికి నేను 2 కప్పుల మీల్ మేకర్ తీసుకుంటున్నాను. ఒక గిన్నెలో 1 లీటర్ వరకు వేడి నీళ్ళు తీసుకుని మనం తీసుకున్న మీల్ మేకర్ 2 కప్పులను కూడా వేడి నీళ్ళలో వేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మీల్ మేకర్ తీసుకుని ఇలా చేత్తో వాటర్ మొత్తం తీసేసుకుని వేరొక బౌల్లోకి వేసుకోండి. ఇలా మనం తీసుకున్న 2 కప్పుల మీల్ మేకర్ను కూడా వాటర్ తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ను వేసుకోండి. హాఫ్ స్పూన్ కారపొడి, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. పావు స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని 2 స్పూన్ల మైదా పిండి, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. వీటన్నిటిని మీల్ మేకర్కి పట్టే విధంగా చేత్తో ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోనే 1 స్పూన్ నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం మీల్ మేకర్ని మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఇలా మనం మీల్ మేకర్ని బాగా మిక్స్ చేసుకుని చూసారుగా, మనకి ఇలా ఉండాలి, కోటింగ్ వేసినట్టు ఉండాలి మీల్ మేకర్కి. స్టవ్ మీద కడాయిలో ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో ఒక్కొక్కటిగా ఇలా వేసుకోండి. వీటిని మనం కరకరలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. మనం తీసుకున్న 2 కప్పుల మీల్ మేకర్ను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులో 4 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. 1 స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, 1 స్పూన్ సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఒక క్యారెట్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. 3 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుని ఇందులో 1 స్పూన్ సోయా సాస్ వేసుకుంటున్నాను. 1 స్పూన్ టమాటో కెచప్ని వేసుకోండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని వేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుని ఇలా పొడి పొడిగా అన్నం తయారు చేసుకుని ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. రైస్కి మనం వేసుకున్న సాసులు, వెజిటేబుల్స్ బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఒకసారి సాల్ట్ని చెక్ చేసి తక్కువగా ఉంటే వేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నేను చివరగా సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకొకసారి గెరిటతో మిక్స్ చేసుకోండి. చూసారుగా, చాలా సింపుల్గా మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్ని ఇలా తయారు చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.